Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి రెసిపీ చెప్తున్నానండి. తక్కువ సమయంలో పల్లి పట్టి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పల్లి పట్టి బలహీన ఉన్నవాళ్ళు, రక్తహీనంగా ఉన్నవాళ్ళు పిల్లలకి స్నాక్స్ బాక్స్లు కూడా పెట్టొచ్చండి. ఎవరైనా తినగలిగిన రెసిపీ చూపిస్తున్నాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టూ కప్స్ పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేయించుకోవటానికి ఒక ప్యాన్ తీసుకొని పల్లీలు వేసేసుకొని మంట సిమ్ చేసుకొని ఈ పల్లీలు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోద్ది. స్టవ్ ఆపేసుకుందాం. బెల్లం పాకం తయారు చేసుకోవటానికి ఒక ప్యాన్ తీసుకొని ఏ కప్తో అయితే పల్లీలు తీసుకుంటామో అదే కప్తో కప్పు కప్పున్నర బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం పాకం తయారు చేసుకుందాం. పాకం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటా ఉన్నానండి. నేను పల్లీలకి పొట్టు తీయట్లేదండి. కావాలంటే పొట్టు తీసేసుకు కూడా ఈ పల్లి పట్టి తయారు చేసుకోవచ్చు. ఈ పల్లి పట్టి వేసుకోవటానికి బండ మీద ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి. ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి పాకం చెక్ చేసుకుందాం. ఇలా వస్తే సరిపోయిద్దండి. పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు వేసుకున్న తర్వాత ఈ పాకము పల్లీలు రెండు కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసుకోవాలి. ముందుగా ఆయిల్ అప్లై చేసిన బండ మీద ఈ పల్లీ పట్టిని వేసేసుకుందాం. ఈ పల్లీ పట్టి కొంచెం మందంగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీకు మందం అవసరం లేకపోతే పల్లీ పట్టి పూర్తిగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ పల్లీ పట్టి పూర్తిగా ఆరనిచ్చుకున్నాక మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుందామండి. చూడండి, నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. చూడండి, మనం తీసుకున్న మెజరింగ్ చక్కగా సరిపోయింది. అంతే అండి, ఎంతో సింపుల్ టేస్టీ అయిన పల్లీ పట్టి రెడీ అయింది. ఇలా రెడీ చేసుకొని ఒక గాజు బౌల్లో కానీ పింగాణి బౌల్లో కానీ స్టోర్ చేసుకొని వన్ మంత్ వరకు పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టేయచ్చండి. బలహీనలు ఉన్న వాళ్ళు కానీ రక్తహీనత ఉన్న వాళ్ళు కానీ రోజు ఒక పీస్ తింటే సరిపోద్దండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.